దేశాభివృద్ధిలో కీలక భూమిక పోషిస్తున్న బొగ్గు రంగ పరిశ్రమలను కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వీర్యం చేసేందుకు కుట్రలు పన్నుతున్నాయని బీఎంఎస్ జాతీయ నాయకులు కొత్త కాపు లక్ష్మారెడ్డి విమర్శించారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ఆయన మీడియాతో మాట్లాడారు. దేశానికి వెలుగులు పంచే సింగరేణి, కోల్ ఇండియా వంటి సంస్థలను ప్రైవేటు పరం చేసేందుకు ప్రభుత్వాలు శ్రీకారం చుట్టాయన్నారు. యాంత్రీకరణ ముసుగులో కార్మికుల శాతాన్ని తగ్గిస్తూ ఉత్పత్తి ధ్యేయంగా యాజమాన్యాలు పనిచేస్తున్నాయన్నారు. పర్మనెంట్ కార్మికులను తగ్గిస్తూ అరకొర జీతాలతో కాంట్రాక్టు కార్మికులపై పనిభారం మోపుతున్నారని ఆయన అసహనం వ్యక్తం చేశారు. పని స్థలాలు, కనీస సౌకర్యాలు కల్పించడంలో యాజమాన్యాలు విఫలమయ్యాయని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్మికుల ప్రావిడెంట్ ఫండ్ను ఆన్లైన్ పద్ధతిలో పారదర్శకంగా నిర్వహించాలని ఆయన సూచించారు. కార్మికులకు కార్పొరేటర్ తరహాలో రిపీట్ కార్మికులకు కార్పొరేట్ తరహాలో మెరుగైన వైద్య సేవలు అందించాలని లక్ష్మారెడ్డి సూచించారు. బొగ్గుగని కార్మికుల సమస్యల పరిష్కారం కోసం దీర్ఘకాలిక ఆందోళనలు చేపట్టినట్లు ఆయన తెలిపారు. బొగ్గు గనులు విస్తరించిన ప్రాంతాల్లో జూలై ఇరవై మూడు నుండి సెప్టెంబర్ పదిహేడు వరకు కార్మికులు, కార్మికేతరులను చైతన్యపరిచేందుకు చర్యలు చేపట్టినట్లు ఆయన తెలిపారు.
ప్రధాన పాత్ర వహిస్తున్న బొగ్గు కంపెనీల్లో ఇటు సింగరేణి, కోల్ ఇండియా, నైవేలి లిగ్నైట్ ప్రధాన భూమిక వహిస్తుంది. దేశానికి అవసరమైన కరెంటు ఉత్పత్తి కోసము రాత్రింబవళ్ళు బొగ్గు ఉత్పత్తి చేసి మరి దేశానికి సప్లై చేస్తున్న కంపెనీలు ఇవాళ అభివృద్ధి, ఈ కంపెనీలు అభివృద్ధి పరిచే బదులు ఇటు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం సింగరేణిని, కేంద్ర ప్రభుత్వము నైవేలి, కోల్ ఇండియాను బలహీనపరిచే ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. కార్మికుల సంఖ్య ప్రతి సంవత్సరం తగ్గుతూ పోతుంది. ఒకనాడు కోల్ ఇండియాలో ఆరున్నర లక్షల పైన పనిచేసే కార్మికుల సంఖ్య ఇవాళ రెండు లక్షలు తగ్గింది. ఇటు సింగరేణిలో లక్ష పైగా పనిచేసే కార్మికుల సంఖ్య ముప్పై తొమ్మిది వేలు తగ్గింది. మరి ఉత్పత్తి మట్టుకు అనేక రెట్లు టార్గెట్ ఇచ్చి పెంచుపోతున్నారు. అంటే విచ్చలవిడిగా మీరు ఏమైనా చేసుకోండి, మాకు ఉత్పత్తి పెంచండి, ఇంత టార్గెట్ రీచ్ కావాలి, అంత టార్గెట్ రీచ్ కావాలని పైనుండి ఆదేశాలు వస్తున్నాయి బొగ్గు శాఖ మంత్రి మంత్రిత్వ శాఖ నుండి. దీంట్లో ఉత్పత్తి పెరుగుతుంది. ఏ విధంగా? పేద కార్మికుల శ్రమ దోపిడీ చేయడం వల్ల కాంట్రాక్ట్ కార్మికులు, లక్షలాది కాంట్రాక్ట్ కార్మికులను అపాయింట్ చేసి కాంట్రాక్టర్ల ద్వారా, అవుట్సోర్సింగ్ కంపెనీల ద్వారా, ఎండిఓ మోడల్ ద్వారా వాళ్ళకైతే సరైన జీతభత్యాలు ఇవ్వాలనో ఇవ్వకుండా అతి తక్కువ జీతాలతోని పన్నెండు గంటలు పదిహేను గంటలు పని చేయించుకుంటూ శ్రమ దోపిడీ గురి చేస్తున్నారు. అటువంటి ఇటు సింగరేణిలో డెబ్బై శాతము, కోల్ ఇండియాలో ఎనభై శాతం ఉత్పత్తి చేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు వాళ్ళ భార్య పిల్లలకు వైద్య సదుపాయాలు లేవు, ఉండడానికి ఇండ్లు లేవు, తర్వాత వాళ్ళకు ప్రావిడెంట్ ఫండ్ రికవర్ చేయడం లేదు, పెన్షన్ అసలు దొరకడం లేదు. ఇటువంటి దుస్థితిలో వాళ్ళ కార్మికులు పనిచేస్తున్నారు. కాబట్టి దాన్ని భారతీయ మజ్దూర్ సంఘ్ ఏబీకేఎంఎస్ ద్వారా మేము వ్యతిరేకిస్తున్నాము. అట్లాగే కార్మికులకు ఇన్ని లాభాలు గడిస్తున్న కంపెనీలు మరి ప్రతి కంపెనీలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎందుకు ఏర్పాటు చేయడం లేదు? ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ రిఫర్ చేసే బదులు మీరే ఇక్కడ వైద్య సదుపాయాలు కల్పిస్తే బాగుంటుందని చెప్పి మేము అదొక డిమాండ్ పెట్టాం. అట్లాగే వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్, పెన్షన్ ఫండ్ గురించి ఆన్లైన్ సిస్టమ్ చేస్తామని సంవత్సరం నుండి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఈ అవినీతి అక్రమాలకు తావు లేకుండా వాళ్ళ లెక్కలు పత్రాలన్నీ కూడా సరి చేసి మేము ఆన్లైన్ సిస్టమ్ చేస్తామని చెప్పి ఇప్పుడు రెండు సంవత్సరాలు కావస్తుంది, ఇప్పుడు కూడా పూర్తి కాలేదు. ఒక అరవై డెబ్బై శాతం పూర్తయింది, ఇంకా మూడు నాలుగు నెలలు టైం పడుతుంది చెప్పి. కాబట్టి ఈ ప్రావిడెంట్ ఫండ్, పెన్షన్ ఫండ్ కూడా ఆన్లైన్ సిస్టమ్ చేసి కార్మికులు వాళ్ళ మొబైల్లోనే వాళ్ళు వాళ్ళ బ్యాలెన్స్ చూసుకునే పరిస్థితి కల్పించాలని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్యలు అవుతున్నాయో కనీస సౌకర్యాలు కల్పించడం లేదు. తాగే నీళ్లు, రెస్ట్ హౌజులు సరిగా లేవు కార్మికులకు. తర్వాత అండర్ గ్రౌండ్ మైన్లో పనిచేసే వాళ్లకు సరైన సౌకర్యాలు లేవు. వీటన్ని కల్పించాలని చెప్పి ఒక దీర్ఘకాల ఆందోళన కార్యక్రమాన్ని భారతీయ మత్స్య ద్వారా చేపట్టడం జరిగింది. గత ఇరవై మూడు జూలై నుండి సెప్టెంబర్ పదిహేడు వరకు మొదలు కార్మికులకు చైతన్యపరచడము, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, వ్యాపారస్తులు కూడా చైతన్యపరచడము, ఆ తర్వాత మీ పార్టీలు అన్ని పార్టీల సహకారం తీసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే ఈ